నందిపేట్ మండలంలోని సిద్దాపూర్ వన్నెల్కి గ్రామంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మంద మహిపాల్ ఆధ్వర్యంలో ఏఐసీసీ, టీపీసీసీ, డీసీసీ మరియు ఆర్మూర్ అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ రథసారథి పొద్దుటూరి వినయన్న గారి ఆదేశాల మేరకు జై బాపు, జై భీం, జై సంవిధాన్ పాదయాత్రను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీసీసీబీ చైర్మన్ కుంట రమేష్ రెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం గాంధీ, అంబేద్కర్ లాంటి మహనీయుల గురించి అసత్య ప్రచారాలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న ఇతర పార్టీల మాటలను తిప్పికొడుతూ దేశ రాజ్యాంగం విలువలను కాపాడుతూ ప్రజలకు అవగాహన కల్పించడం పాదయాత్రల ముఖ్య ఉద్దేశం. గ్రామాల్లో పాదయాత్రలు చేస్తూ కాంగ్రెస్ పార్టీ జెండాలను ఎగురవేసి బాపు, భీమ్ల విగ్రహాలకు పూలమాలలు వేసి వారికి నివాళులు అర్పించి ప్రజల సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించే విధంగా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పెంట ఇంద్రుడు, పిప్పర సాయిరెడ్డి, గొజ్జి రాజేందర్, దేవిదాస్ గౌడ్, ఇసుబ్, సుదర్శన్, బొంకం గంగారెడ్డి, గంగారెడ్డి, దూడ వెంకటేష్, వాసు, మేకల గంగారెడ్డి, లోక హనుమండ్లో లింగం, కిష్టగౌడ్, శ్రీను, ఎక్స్ ఎంపీటీసీ దూడ వెంకటేష్, గొల్ల రాజేశ్వర్, నరేష్, సావిందర్, సాగర్, మన్నేసాగర్, తిమ్ముల శివ, లక్ష్మీనారాయణ, ఒడ్డే గంగాధర్, సాయి తదితరులు పాల్గొన్నారు.
మహేష్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, వినయన్న నాయకత్వం, వినయన్న నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం.
వాళ్ళకి సార్ తోటి బ్యాంక్ ఓపెనింగ్ వచ్చినట్టు వన్నెలకి. నేను చేస్తా మళ్ళా. ఏమో తెలియదు, నేను చెప్తా.
అన్న, అందరు కొద్దిగా ఎల్మున్నారు, ఒక ఫోటో తీసుకుందాం. జెండా జెండా.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం.
అన్న, ఇట్లా వెనక జరుగు కొద్దిగా.
ఇద్దరు ఒకటేసారి పెడుతుంటే ఏం చేస్తారు? ఇద్దరు ఒకటేసారి పెడుతుర్రు. అరే.
చెప్పాలా? ఇవి అన్నీ వచ్చింది.
జై సంవిధాన్. ప్రతిజ్ఞ. భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచనను, భావ ప్రకటనను, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ, ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం.
ఈనాటి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమానికి, పాదయాత్ర కార్యక్రమానికి వన్నెల్కే గ్రామానికి విచ్చేసినటువంటి మన నందిపేట మండల్ కోఆర్డినేటర్ NDCCB chairman Ramesh Reddy అన్న గారికి, అదేవిధంగా డైరెక్టర్ వాసన్న గారికి, సొసైటీ చైర్మన్లు సుదర్శన్ కొంకంగారెడ్డి గారికి, జిల్లా ఉపాధ్యక్షులు కీర్తన ఇంద్రుడు గారికి, కీర్తన సాయిరెడ్డి గారికి, యూసుఫ్ గారికి, సీనియర్ నాయకులు రోజా సాగర్ గారికి, సిలిండర్ లింగం గారికి, కృష్ణగౌడ్ గారికి, అదేవిధంగా ఈ జిఆర్ గారికి, దేవిదాస్ గౌడ్ గారికి, కిసాన్ కాంగ్రెస్ సెక్రటరీ గంగారెడ్డి గారికి, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం నేడు సిద్ధాపురం గ్రామంలో ప్రారంభమైంది. ఇది రెండవ గ్రామం, వన్నెల్కే గ్రామం. ఈ పాదయాత్రలో మనం ఏదైతే మహాత్మా గాంధీ గారు, అంబేద్కర్ గారు, భారత రాజ్యాంగం ఈ యొక్క విశిష్టతలను మనం ప్రజలకు వివరిస్తూ ఈ యొక్క విశిష్టతల గురించి చెడుగా మాట్లాడుతున్న, నీరు గారుస్తున్న ఏవైతే మన ప్రతిపక్ష పార్టీలను వాటిని తిప్పికొడుతూ మన కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులను మనం వివరిస్తూ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను తెలుసుకొని మన పెద్ద నాయకులు మన ఇన్ఛార్జ్ గారికి, వినయన గారికి కానీ, ఇక్కడికి వచ్చేసిన కోఆర్డినేటర్ కానీ, ఇంకా పై స్థాయి నాయకులకు మనం సమస్యలు వివరించి గ్రామాలలో సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తూ ఈ పాదయాత్రలు రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు పనిచేయాల్సిందిగా, అదేవిధంగా ఏదైతే మహాత్మా గాంధీ గారు, బిఆర్ అంబేద్కర్ గారు వారి ఆశయాలను మనం సాధిస్తూ రాజ్యాంగం యొక్క విశిష్టతను పబ్లిక్ తెలియపరుస్తూ ఈ కార్యక్రమం ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన NDCCB chairman Ramesh Reddy గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అంటే
ఈరోజు గౌరవ పార్టీ ఆది నాయకులు ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన కార్యక్రమం రాష్ట్రమంతటా ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. అందులో భాగంగానే నేను నందిపేట మండలానికి కోఆర్డినేటర్గా నన్ను నియమించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు గౌరవ కాంగ్రెస్ నాయకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మహిపాల్ గారికి, ఇంద్రుడు గారికి
Welcome to Music World.
పేరు పేరున అందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు మరి ముఖ్య విధానం ఈరోజు ఏంటంటే దేశంలో మరి ప్రభుత్వంలో పార్టీల్లో కానీ రకరకాలుగా ఒక వర్గానికి అన్ని వర్గాలు న్యాయం చేయాలనే ఉద్దేశంతో మన గౌరవ రాహుల్ గాంధీ గారు మనకు దిశానిర్దేశం చేసి ఈ కార్యక్రమాన్ని రూపొందం చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఏ వర్గాన్ని కూడా అన్యాయం జరగదు దేశంలో ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అట్లాగే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మన గౌరవ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు కానీ, మన జిల్లాకు పెద్ద దిక్కైనటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కానీ, షబీర్ అలీ గారు కానీ, మన సోదరులు వినయ్ రెడ్డి గారు కానీ అందరికీ ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసి మన ఇక్కడ భాగస్వామ్యం చేసిన వాళ్ళందరికీ మనందరూ కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే మొన్న 2023లో ఎలక్షన్లో మన పార్టీ